బాలల వీడియోలకు స్వాగతం. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా కొత్త వీడియో నోటిఫికేషన్లను పొందవచ్చు. గోపురం గంట మాయమైన కేసు. విల్లోవిల్ అనే ప్రశాంత నగరంలో పొడవైన చెట్లు మరియు పూస్తున్న పువ్వుల మధ్య ఒక చిన్న పాఠశాల ఉండేది. ఆ పాఠశాలలో పిల్లలు సంతోషంగా ఆడుకునేవారు, ఉపాధ్యాయులు స్నేహపూర్వకంగా ఉండేవారు. కాని ఒకరోజు ఒక వింత సంఘటన జరిగింది. అనేక సంవత్సరాలుగా మ్రోగుతున్న పాఠశాల గంట అదృశ్యమైంది. ఈ గంట పాఠశాలకు ఎంతో ప్రత్యేకమైనది. ఇది పాతది మరియు మెరుస్తూ ఉండేది. పాఠశాల ప్రారంభం మరియు ముగింపుకు సంకేతంగా మ్రోగేది. కాని ఒక సోమవారం ఉదయం పిల్లలు పాఠశాలకు వచ్చినప్పుడు గంట శబ్దం వినిపించలేదు. గోపురం ఖాళీగా కనిపించింది. ఉపాధ్యాయులు ఆశ్చర్యపోయారు. గంటను ఎవరూ తీసుకెళ్లారో వారు ఆలోచించారు. ప్రధానోపాధ్యాయుడు, ఒక తెలివైన మరియు సున్నితమైన వ్యక్తి, పట్టణంలో ప్రసిద్ధ డిటెక్టివ్ని పిలవాలని నిర్ణయించుకున్నాడు. అతను ఒక తెలివైన అబ్బాయి, మిస్టరీలు ఛేదించడంలో నిష్ణాతుడైనవాడు. అతని పేరు సామ్. సామ్ ముందు కూడా అనేక కేసులు ఛేదించాడు. గల్లంతైన బొమ్మలు, మాయమైన పెంపుడు జంతువులు మరియు ఒక ఖజానా వేట కూడా. కాని ఈ కేసు కాస్త పెద్దదిగా అనిపించింది. సామ్ పాఠశాలకు చేరినప్పుడు ప్రధానోపాధ్యాయుడు మరియు ప్రధాన ఉపాధ్యాయులు అతన్ని ఆహ్వానించారు. గంట మాయమైంది, సామ్. ఇది ఎలా జరిగిందో మాకు తెలియదు, ప్రధానోపాధ్యాయుడు ఆందోళనతో అన్నారు. సామ్ తల వంచి తన దర్యాప్తు ప్రారంభించాడు. మొదట సామ్ గోపురాన్ని పరిశీలించాడు. సన్నని మెట్లు ఎక్కి పైకి చేరుకున్నాడు. అక్కడ అతను కొన్ని వింత విషయాలు గమనించాడు. నేలపై కొంత పక్షుల ఈకలు పడి ఉన్నాయి. హుం, పక్షులు కావచ్చు అని సామ్ ఆలోచించాడు. అతను ఈకలను జాగ్రత్తగా సేకరించి వాటిని తన గమనికలో రాశాడు. తర్వాత సామ్ పాఠశాల సంరక్షకుడు బ్రౌన్ గారిని కలుసుకున్నాడు. బ్రౌన్ గారు, మీరు గోపురం దగ్గర ఏదైనా వింతగా గమనించారా అని సామ్ అడిగాడు. హుం, కొంత పక్షుల ఫలఫల శబ్దం వినిపించింది, కానీ నేను దానిని అంతగా పట్టించుకోలేదు అని బ్రౌన్ గారు చెప్పారు. సామ్ వారికి ధన్యవాదాలు తెలపగా అతను మైదానం వైపుకు వెళ్ళాడు. అక్కడ విద్యార్థులు గుంపుగా ఉండగా సామ్ వారితో మాట్లాడాడు. మీరు శుక్రవారం పాఠశాల ముగింపు సమయంలో ఏదైనా వింత గమనించారా అని అతను అడిగాడు. ఒక అమ్మాయి, లూసీ, తన చేయిని ఎత్తి చెప్పింది. నేను పాఠశాల మీద ఒక పెద్ద నీడను చూశాను. అది ఒక పక్షిలా కనిపించింది, కానీ చాలా పెద్దది అని ఆమె ఉత్సాహంగా చెప్పింది. ఈ సాక్ష్యం సామ్ను ఆలోచింపజేసింది. అతను దాన్ని వెంటనే రాసుకున్నాడు మరియు తదుపరి సాక్ష్యం కోసం పాఠశాల తోట వైపు వెళ్ళాడు.
పాఠశాల తోటమాలి మిసెస్ గ్రీన్ మొక్కలకు నీళ్లు పోస్తూ ఉండగా సామ్ ఆమెతో మాట్లాడాడు. హలో మిసెస్ గ్రీన్, మీరు తోటలో ఏదైనా వింత గమనించారా అని సామ్ అడిగాడు. అవును, ఈ ఉదయం నేను పాఠశాల పైకి ఒక పెద్ద పక్షిని గమనించాను. అది ఇక్కడ సాధారణంగా ఉండే పక్షులతో పోలిస్తే చాలా పెద్దది అని మిసెస్ గ్రీన్ చెప్పారు. ఇది ఆసక్తికరం అని సామ్ అనుకున్నాడు. ఆ తరువాత అతను వెంటనే గోపురానికి తిరిగి వెళ్లి మరింత జాగ్రత్తగా పరిశీలించాడు. అతను గోపురంపై నుంచి బయటికి చూసి పక్కనే ఉన్న చెట్టుపై ఒక పెద్ద గూడు కనిపించింది. ఆ గూడు కర్రలు, ఆకులు మరియు ఏదో మెరుస్తున్న వస్తువుతో తయారయ్యింది. సామ్ కళ్ళు మెరిశాయి. అది పోయిన పాఠశాల గంటేనా? సామ్ తక్షణమే దిగివచ్చి ప్రధానోపాధ్యాయుడు, ఉపాధ్యాయులు మరియు కొన్ని విద్యార్థులను పిలిచాడు. అందరూ చెట్టు వద్ద చేరారు. సామ్ గూడు వైపు చూపించి, మన పాఠశాల గంటను ఒక భారీ పక్షి తన గూడు అలంకరించుకోవడానికి తీసుకుపోయినట్టు కనిపిస్తోంది అని వివరించాడు. ప్రధానోపాధ్యాయుడు మరియు ఉపాధ్యాయులు ఆశ్చర్యపోయారు. వారు ఒక మెట్లను తెప్పించి జాగ్రత్తగా గూడు దగ్గరకు ఎక్కి పరిశీలించారు. అక్కడే ఉంది మెరిసే పాఠశాల గంట, కర్రలు మరియు ఆకుల మధ్య దాగి ఉంది. అందరూ ఆశ్చర్యపోయారు. ఒక పెద్ద పక్షి, కాబోలు ఒక ఈగిల్, ఆ గంటను తన గూడు అలంకరించుకోవడానికి తీసుకుపోయింది. ప్రధానోపాధ్యాయుడు జాగ్రత్తగా ఆ గంటను తీసి సామ్కు అందజేశారు. ఈ మిస్టరీని నువ్వు ఛేదించావు, సామ్. మన గంట తిరిగి వచ్చి ఉంది మరియు ఇది నీ తెలివితేటల ఫలితమే అని ఆయన గర్వంగా చెప్పారు. పాఠశాల మొత్తం సామ్ను ప్రశంసించగా గంట తన నిజమైన స్థలంలో తిరిగి ఉంచబడింది. ఆ రోజు నుంచి గంట మ్రోగినప్పుడల్లా అది చిన్నవాడైన ఒక అబ్బాయి చేసిన గొప్ప డిటెక్టివ్ పనిని అందరికీ గుర్తుచేసేది. అతను అసలు పట్టువిడువలేదు.